నేను మొన్న సేవాదల్ ఆఫీస్లో కూర్చొని ఉంటే ఒక పిల్లవాడు వచ్చాడు నా దగ్గరికి. అయ్యా, నేను రాత్రి అంతా గేట్ దగ్గర నిలబడి సెక్యూరిటీ డ్యూటీ చేశాను. ఒక గ్రూప్ వచ్చి నన్ను ఒక పనోడిలాగా చూశారు. రై తీరా అంటే తక్కువ చూపు చూశారు, చూస్తున్నారు, మన వాళ్ళు కూడా చూస్తున్నారు. మరి సేవ చేయడానికి వస్తే ఇది ఏంటండి, మంచి పనే కదా చేస్తున్నాను. ఏ చేంజ్ రావాలి మన మైండ్ సెట్లో? అంటే సేవ పట్ల ఏ మార్పు అయితే రావాలి, మనం చూసే దృష్టి ఎలా ఉండాలి? ఇప్పుడు సత్యసాయిబాబా ఉన్నారు, సేవాదళని ఇక్కడ పెట్టుకున్నారు ఆయన. ఆయన తర్వాత కూడా సేవాదళే నడిపిస్తోంది. అన్ని ఆర్గనైజేషన్స్, స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా సేవాదళ లేకుండా ముందుకు వెళ్ళవు, వెళ్ళలేవు. రాధాస్వామి సత్సంగ్ ఎలా ఉంది, గురువు ఇక్కడ పెట్టుకుంటారు. మరి మనందరం కూడా అంటే ఒక సేవ చేస్తున్నాడు ఒక వ్యక్తి అంటే చూడాల్సిన దృష్టి ఏంటి? తక్కువ చూపు చూస్తారు, అది కరెక్టా? ఏ మార్పు తెచ్చుకోవాలి మన మైండ్ సెట్లో? ఒక్కసారి మరి పెద్దలందరూ వాళ్ళ అభిప్రాయం చెప్తారు. This is most important.
Sir చెప్పింది మనం చాలా చోట్ల గమనించాం, నేను కూడా గమనించా. ఇక్కడ ఏ విభాగంలో సేవ చేస్తున్నప్పటికీ, ఇక్కడ చేస్తుండొచ్చు, అక్కడ చేస్తుండొచ్చు, పిరమిడ్లో సేవ చేస్తుండొచ్చు, మనం బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అక్కడ సేవ చేసే వ్యక్తి ఎన్నో పనులు తను పక్కన పెట్టి, సమయాన్ని పక్కన పెట్టి, ఆర్ తన ఆఫీసును పక్కన పెట్టి, ఆర్ తన ప్రొఫెషన్ ఏంటో కూడా పక్కన పెట్టి, ఒకసారి బాత్రూంలో అవన్నీ చూడడానికి వెళ్ళాను నేను, ఇంకా మన సారు వాళ్ళు కొంతమంది, ఏ బాబు ఇక్కడ రా అంటే టాయిలెట్ కడిగే వాళ్ళలాగా పిలిచారు. టాయిలెట్ల దగ్గర ఉండి సేవ చేస్తుంటే టాయిలెట్ కడిగే వాళ్ళ. ఆయన ఒక ప్రొఫెసర్, డాక్టరేట్ అయినప్పటికీ, ఒక కాలేజీలో ప్రిన్సిపాల్ అయినప్పటికీ తన యొక్క ప్రొఫెషన్ని పక్కన పెట్టి చిన్న పని పెద్ద పని అని తేడా లేకుండా వాళ్ళు అక్కడ పని చేస్తుంటే మనలో ఉండవలసిన విధానం ఏమిటి, మనము చూడవలసిన విధానం ఏమిటి, అది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎవరు తక్కువ వారు లేరు, ఎవరు ఎక్కువ వారు లేరు. పిరమిడ్ సొసైటీలో అందరూ మాస్టర్స్మే. అందరూ మాస్టర్స్ అనుకున్నప్పుడు ఒకడు తక్కువ మాస్టరు, ఒకడు ఎక్కువ మాస్టర్ ఎలా అవుతారు? ఒకడు ఒక చిన్న పని చేస్తుంటే మనం చేయలేని పని వారు ఎలా తక్కువ వారు అవుతారు? నేనున్నాను, బరువులు ఎత్తలేను, నాతో కాదు. ఒకరికి శరీర దారుఢ్యం ఉంది, వాళ్ళు వచ్చి మూటలైనా మోసుకొని వెళ్ళి అక్కడ పెడుతూ ఉంటారు, వారు తక్కువ వారు ఎలా అవుతారు?
సో సేవ చేసేవారి గురించి పక్కన పెడితే మనము సేవ చేసేవాడిని ఎలా చూడాలి? ఒక విభాగంలో ఒకదానికి భోజనం దగ్గర ఎంట్రీలో సేవాదాలు వాళ్ళు ఉంటారు. వాళ్ళు పాపం వేరే దారి లేక కంట్రోల్ చేస్తున్నారు, గట్టి గట్టిగా అరుస్తుంటారు వేరే దారి లేక. ఎందుకంటే ఒక్కసారిగా కొన్ని వేల మంది, వందల లక్షల మంది వచ్చి మీద పడితే వేరే దారి లేక గట్టిగా అరుస్తుంటారు. అది వాళ్ళ డ్యూటీ, అది వాళ్ళ ధర్మం చేస్తున్నారు. మనల్ని వాళ్ళు చిన్న చూపు చూడట్లేదు, మనం వాళ్ళని చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదు. మనమే ఒకసారి వేల మంది మీద పడితే మనం ఎలా ఉంటాము? మొట్టమొదటిసారి 2011 or 12 I think మన పిరమిడ్ ఓపెన్ చేసినప్పుడు అక్కడ పైన ఏదో ఉందంటే అని ఒక్కసారి కొన్ని వేల మంది పడ్డారు, తోసుకొని కింద పడిపోతున్నారు. కింద పడిపోతున్న పరిస్థితుల్లో ఎవరు ఏం చేయలేక మారం గారు నాకు ఫోన్ చేశారు, అరే బాబు నాయన ఇక్కడ పరిస్థితి జరుగుతుందని. కట్టెలు తీసుకొని వెళ్ళి అందరిని తోసి మన వాళ్ళనే చేయాల్సి వచ్చింది. కానీ బట్ అది చిన్న పని కాదు, మనము చేయలేని పని, మనం సిగ్గు అనుకుంటున్న పని, మనకు చేతకాని పని, మన అహంకారంతో మనం అడుగు వేయలేని పని. నేను ఒక డబ్బున్న వాడిని, నేను చదువుకున్న వాడిని, నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు అని అనుకొని మనం అడుగు వేయలేని పని కూడా ఇక్కడ ఉన్నవారు ఎంతోమంది చేస్తున్నప్పుడు మనము ఎక్కడికైనా ఏ విభాగంలోకైనా వెళ్ళంటైనప్పుడు తగు జాగ్రత్తతో, మన తగు జాగ్రత్తతో కూడిన మైండ్ సెట్తో మనం వెళ్ళాలి. They are doing duty, వాళ్ళు సేవా భావనతో చేస్తున్నారు. అఫ్ కోర్స్ నో డౌట్ చిన్న చిన్న తప్పులు ఉంటాయి, మనం అందరం మానవులమే. ఇక్కడ ఎవ్వరు పర్ఫెక్ట్ బుద్ధ అయిన వాడు లేడు. ఒకవేళ బుద్ధ అంటే ఇక్కడ ఉండేవాడే కాదు. మనమందరం సావధకులము, సేవ ద్వారా సాధకలు చేస్తున్నాం, ధ్యానం చేసి సాధన చేస్తున్నాం, ఇలా క్లాసులు చెప్పి సాధన చేస్తున్నాం, ర్యాలీలు చేసి సాధన చేస్తున్నాం. మనము సాధకులము మాత్రమే, సంపూర్ణ బుద్ధత్వం పొంది ఇంకొకరిని చిన్న చూపు చూడడానికి లేవు. ఒకవేళ నిజంగా మీరు సంపూర్ణ బుద్ధత్వం పొంది ఉంటే ఇంకొకరిని పొరపాటున కూడా చిన్న చూపు చూడరు. వాళ్ళ తప్పులు క్షమిస్తారే కానీ, వాళ్ళ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమిస్తారే కానీ, చిన్న పని పెద్ద పని, నేను మాస్టరు, నేను సీనియర్ మాస్టరు, 30 years industry నేను, కాబట్టి నేను వస్తూనే అలా సలాం కొట్టి గేట్ తెరవాలి. సేవకుడు 30 years నుంచి సేవ చేస్తున్నాడు ఆయన, 35 years నుంచి నాకు గుర్తున్నంత వరకు. ఆయన ఎలా ఇంకొకరికంటే తక్కువ అవుతాడు? బీయింగ్ ఎ డాక్టర్, ఒక డాక్టర్ అయితే పొరపాటున టాయిలెట్లో అడుగు పెట్టరు, చాలా ఫ్రెష్ టాయిలెట్లు అన్నీ బాగా 5 స్టార్లు ఉంటే తప్ప అడుగు పెట్టరు. కానీ మన టాయిలెట్లన్నీ వెళ్ళి ఆయన చెక్ చేస్తుంటారు రోజు.
అక్కడ సరిగ్గా ఉన్నాయా లేదా అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇక్కడ ఎంతోమంది చేస్తూ ఉంటారు. వారి బ్యాక్గ్రౌండ్ ఏందో మనకు తెలీదు. వాళ్ళకు ప్రొఫెసర్ అయి ఉండొచ్చు, ఒక డాక్టర్ అయి ఉండొచ్చు, ఒక ఇంజనీర్ అయి ఉండొచ్చు, ఒక బిజినెస్ మ్యాన్ అయి ఉండొచ్చు, వారు ఏమీ లేని వ్యక్తి కూడా అయి ఉండొచ్చు కాక బ్యాక్గ్రౌండ్ అయినా కూడా వారిని మనం చూడవలసిన విషయం ఒక గురుభావనతో, ఒక సద్భావనతో చూడాలి. అది మనందరి బాధ్యత. వారు ఇంకొకసారి డిస్కరేజ్ కాకుండా ఉండాలంటే, లేకపోతే ఎందుకులే బాబు ఈ పని చేయడం ఎందుకు, మనం అనిపించుకోవడం ఎందుకు అని యొక్క డిస్కరేజ్మెంట్ భావన వస్తుంది. అప్పుడు ఎవరు పని చేయడానికి కూడా రారు, రైట్? మన కోసం మనం చేయలేని పనులు వాళ్ళు చేస్తున్నప్పుడు మనం ఎలా చూడాలి? మన ఇంట్లో అమ్మ ఎలా చేస్తుంది? మనమందరం లేవకముందు లేచి పొద్దున్న 4కో 5కో లేచి తోమి అన్నీ రెడీ చేస్తే ఏంది పప్పు ఉప్పు అని చిన్నప్పుడు ఇసురు కొట్టేవాడు. ఓపెన్లీ స్పీక్, నువ్వు చేసే పప్పు ఏంది, నువ్వేంది? అమెరికాకి వెళ్ళాక నాకు అర్థమైంది ఇంట్లో వాళ్ళ గొప్పతనం ఏంటనేది. నేను ఏమి నాకు పప్పు కూడా 2 సంవత్సరాలు ట్రై చేస్తే రాలే చేసుకోవడానికి. అలాంటి పప్పు చేసేవాళ్ళని చీపుగా చూసేవాడిని. నువ్వు చేసే పప్పే కదా, నువ్వు చేసే సాంబారే కదా, నేను సాఫ్ట్వేర్ ఇంజనీరు, నేను స్పీకరు, నేను మాట్లాడుతుంటే అందరు చెవులు పనిచేస్తాయి, ఎవరు మాట్లాడరు. అంటే ఇలాంటి తెలియని సరికాని భావనలలో నుండి మనము బయటికి రావాల్సిన టైం వచ్చింది. పత్రిసారి ఎప్పుడు అలా ఎవరిని చూడలేదు, అవునా కదా? ఏ ఒక్కరోజు ఏ ఒక్కరిని సారు చిన్న చూపు చూడలేదు. కాబట్టి అందరినీ ప్రేమతో, అందరినీ గౌరవంతో స్టేజ్ మీద వస్తే ఉమామహేష్ గారు అనేవాడు. నాకు ఎలా సార్ అన్నట్టు చాలా ఇబ్బందికరంగా ఉంది, సార్ గారు అనడం ఏంటి నన్ను. ఆయన అలా చేసినప్పుడు మనం ఎలా ఉండాలి? పత్రిసారి యొక్క రోల్ మనం అందరం తీసుకోవాలి సేవకుల పట్ల. సేవకులు అంటే ఒక సేవాదల్లో ఒక చేసే అనేవాళ్ళు కాదు, ఇంకొక విభాగం ఇంకొక విభాగం, ఎక్కడ ఎప్పుడు ఏ రకమైన సేవ చేసినా, ఈ మేడం స్టేజ్ మీద సేవ చేస్తున్నారు, ఆ ఇంకా వెనకాల అందరు సేవకుల పట్ల సేవాదాలు బాగా ఉండడం గొప్ప విషయం. లేకపోయినా పని చేసే ప్రతి ఒక్కరి పట్ల మన బాధ్యత ఏంటంటే గురుతర బాధ్యత. వారిని ఎంకరేజ్ చేయడం, వారిని ముందుకు వెళ్ళేటట్టు ఆనందంగా చేయడం మన బాధ్యత.
Thank you మా. సంగీత్ బాబు గారు.
ఇంతకుముందు కూడా చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, సేవ చేసే వాళ్ళందరూ లక్ష్మీపుత్రులు, ముక్తికి మార్గం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒక మాస్టర్ని తీసుకొని వస్తేనే మన గురించి మనం ఎప్పుడూ తెలుసుకుంటుంటాము. ఒక మాస్టర్ చేసినటువంటి గొప్పతనాన్ని తెలుసుకుంటే పిరమిడ్ మాస్టర్ అనేవాళ్ళు ఎలా ఉంటారనే దానిపైన మనకు నిదర్శనం. ఈరోజు పిరమిడ్ సేవాదళ్ అనేది సాక్షాత్ వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్నటువంటి పుత్రులైతే వాళ్ళు చేస్తున్నటువంటి సేవకి ముక్తి మార్గం అనేది తెలుసుకునేదానికి ఒక చిన్న కాన్సెప్ట్లో చెప్తాను. కుమ్మరి భీమన్న అనేసి అని ఒక ఆయన ఉన్నాడు.
అలాగే తొండమాన్ చక్రవర్తి అని ఒక ఆయన ఉన్నాడు. ఈ తొండమాన్ చక్రవర్తి ఎవరంటే వెంకటేశ్వర స్వామిని బంగారు పూలతో పూజించేవాడు. కుమ్మరి భీమన్న అని ఆయన ఎవరు అంటే ఒక చెక్క బొమ్మతో వెంకటేశ్వర స్వామిని తయారు చేసుకొని మట్టి ముద్దల్ని తెచ్చి వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టి పూజ చేసేవాడు. అహం వచ్చింది ఎవరికి? మన తొండమాన్ చక్రవర్తికి. నేను బంగారు పూలతో చేస్తా ఉంటే అతను ఎవరో మట్టి పూలతో చేస్తా ఉంటాడని దాన్ని తోసి మళ్ళా బంగారు పూలు పెడతా వచ్చినాడు. ఇది వెంకటేశ్వర స్వామి గమనించినాడు. వీడికి తోక కత్తిరించాలనుకున్నాడు. ఎవరైతే అహంతో ముందుకు పోతూ ఉంటారో వాళ్ళని తోక కత్తిరించాలనుకొని ఆయన అప్పుడు తొండమాన్ చక్రవర్తి అని ఆయన ఎవరు అంటే, తొండమాన్ చక్రవర్తి యుద్ధానికి పోతా అంటే వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలు ఇచ్చి యుద్ధానికి పంపించేటువంటి వ్యక్తి, లైవ్ మాస్టర్స్ అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు తొండమాన్ చక్రవర్తి. అటువంటి ఆయనకి అహం వచ్చినప్పుడు ఇతను ఎలా కత్తిరించాలనేసి ఒక ఆలోచన వచ్చినప్పుడు తొండమాన్ చక్రవర్తికి కనిపించకుండా కొద్ది రోజులు ఆగినాడు. ఆగినప్పుడు ఈయన మట్టి పూలతో సేవ చేస్తున్నాడు, మట్టి పూలతోనే చేస్తున్నాడు. స్వామి యొక్క సేవ తెలుసుకున్నాడు. తెలుసుకొని స్వామి కనపడలేదే ఎలా అని ఆలోచిస్తూ ఉండేటప్పుడు మళ్ళా స్వామి ప్రత్యక్షమైనాడు. నేను నీ దగ్గర కాదనైనా నీ బంగారు పూల దగ్గర నేను ఉండను, మట్టి ముద్దలైనటువంటి కుమ్మర భీమన్న నాకు ఉన్నాడు, అక్కడ ఉంటాననేసి అని స్వామి మెసేజ్ ఇచ్చడం జరిగింది. ఈ గుర్రంలో పరివారంతో అంతా పోయినాడు. ఎవరు? కుమ్మరి భీమన్న దగ్గరికి తొండమాన్ చక్రవర్తి పోయేటప్పటికి ఈ తొండమాన్ చక్రవర్తి అక్కడ కూర్చొని నేరుగా మట్టి ముద్దలు తయారు చేస్తూ, మట్టితో కుండలు తయారు చేస్తూ ఆడ పెడతా వచ్చినాడు. పెడతా వచ్చినప్పుడు వచ్చినాడు తొండమాన్ చక్రవర్తి. వచ్చిన తక్షణమే నేరుగా చూసేసి, అయ్యా వెంకటేశ్వర స్వామి నీ దగ్గర ఉన్నాడంట కదా, నాకు ఒకతూరి పిలువు అని అంటే తొండమాన్ చక్రవర్తితో అంటాడు కుమ్మరి భీమన్న, నువ్వు పిలిచినప్పుడు వచ్చేదానికి వెంకటేశ్వర స్వామి కాదు, అరగంట ఓపిక పట్టు, ఇప్పుడు 12:30 అయింది టైము, 1 గంటకు భోజనానికి పిలుస్తాను, అప్పుడు వస్తాడు ఆయన అనేసి అని అంటాడు. సరే అనేసి అరగంట వెయిట్ చేస్తాడు తొండమాన్ చక్రవర్తి కుమ్మర భీమన్న దగ్గర. కుమ్మర భీమన్న నేరుగా ఏం చేసినాడు, సగం కుండలో ఒక గంజి అంటే పెరుగన్నంతో కూడిన ఒక గంజి ఆడ పెట్టి వెంకటేశ్వర స్వామి దగ్గరకు పెట్టి, స్వామి ఒక గంట టైం అయింది రావయ్యా భోంచేయంటే నేరుగా వెంకటేశ్వర స్వామి ఆ కుమ్మర భీమన్న దగ్గరకు వచ్చి ఆయన పెట్టినటువంటి గంజితో కూడినటువంటి ప్రసాదాన్ని సేవించినాడు వెంకటేశ్వర స్వామి కుమ్మర భీమన్న దగ్గర. అదే మాదిరి ఆ యొక్క కుమ్మర భీమన్న ఎప్పుడైతే భక్తితో సేవతో స్వామిని కొలిచినాడు కాబట్టి ముక్తికి మార్గం ఇచ్చినటువంటి ముక్తికి మార్గం చూపించినాడు వెంకటేశ్వర స్వామి. అదే మాదిరి తొండమాన్ చక్రవర్తి అహంతో ఉన్నాడు కాబట్టి ముక్తికి అనేది 3 జన్మలు ఎత్తింది ముక్తి మార్గం పొందేదానికి తొండమాన్ చక్రవర్తి. అలాగే పిరమిడ్ సేవాదళం అనేటువంటి వాళ్ళు ఎవరు అంటే సాక్షాత్తు లక్ష్మీపుత్రులు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నటువంటి మాస్టర్స్ అని నేను భావిస్తున్నాను. ఇప్పటికి కూడా కులశేఖరపడికి అవతలే పెడతారు వెంకటేశ్వర స్వామికి మజ్జిగన్నం. అది కుమ్మర భీమన్నకు సంబంధించినటువంటి ఒక వస్తువుగా, ఒక భోజనంగా ఆయనకు పెడతారు. కానీ మిగతా ఆ కులశేఖరపడి వెనకనే లడ్డు కానీ, వడ కానీ, పులిహోర కానీ, ఇంకోటి కానీ కులశేఖరపడి అవతల పెడతారు, ముందు మాత్రం ఆయన పెడతారు. అంటే సాక్షాత్ ఆయన వెంకటేశ్వర స్వామితో ఉన్నాడు కాబట్టి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో పనిచేసేటటువంటి పిరమిడ్ సేవాదళ మాస్టర్స్ ఎవరు అంటే సాక్షాత్ వాళ్ళు లక్ష్మీపుత్రులే. ఈరోజు వాళ్ళు మన దగ్గర సేవ చేస్తున్నారు అంటే అందరికీ పొలాలు ఉంటాయి, అందరికీ కుటుంబం ఉంటుంది, అందరికీ బాధ్యతలు ఉన్నాయి. భార్యను వదిలి భర్త వచ్చి ఇక్కడ సేవ చేస్తుంటాడు, పిల్లల్ని వదిలి ఆ తల్లి వచ్చి ఇక్కడ వచ్చి సేవ చేస్తుంటారు. అందరూ ఇక్కడ నాకన్నా ఎక్కువగానే ఉంటారు, వాళ్ళు మనకన్నా అధిక సంఖ్యలో ఉంటారు. ఈ మధ్యకాలంలో ఒక సర్పంచ్ వర్క్ చేస్తూ వచ్చినాడు. అక్కడ సార్ చెప్పినట్టు సర్పంచ్ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వర్క్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు సేవాదళ్ళు. అటువంటి సేవాదళ్ళు నా దృష్టిలో మాత్రం వాళ్ళు లక్ష్మీపుత్రులే. తిరుపతిలో ఒక చిన్న నిదర్శనం సార్, ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే తిరుపతిలో 7 రోజులు ధ్యాన మహాయజ్ఞం జరిగినప్పుడు పిరమిడ్ సేవాదళ్ళలో ఉన్నటువంటి వారికి 70 మంది వచ్చుంటే 70 మందికి ఏసీ డార్మెంటరీ రూములు ఇవ్వడం జరిగింది తిరుపతిలో సేవాదళ్ళ వాళ్ళకి. ఇది మేము ఎందుకంటే సేవను గుర్తించినాం. మా లక్ష్మీ మేడం తల్లారితో 4 కంతా వచ్చేస్తుంది ఇక్కడికి, ఈ డయాస్ పైన ఏమి ఉండదా ఏముందా అనేసి. ఆ అనితా మేడం ఉంది, అక్కడ కూర్చుంటుంది. అక్కడ కూర్చున్న తక్షణం ఎక్కడెక్కడ ఎవరెవరికి పంపించాలని చూస్తూ ఉంటుంది. ఈయన కాఫీ తెచ్చి అక్కడ పెట్టినా కూడా కాఫీ తాగేదానికి ఒక గంట టైం పడుతుంది అక్కడ వచ్చిన వాళ్ళకి రిసీవ్ చేసుకునేదానికి. అలాగే మన మిత్రులు కూడా అంటే ఎంత గొప్పగా వీళ్ళు సేవ చేస్తున్నారంటే దీనికి నిదర్శనము ఆ పిరమిడ్ సేవాదళ మాస్టర్స్ మాత్రము నా దృష్టిలో వాళ్ళంతా లక్ష్మీపుత్రులు. Thank you sir, thank you.
Thank you Sangeet Babu గారు. సార్ మాట్లాడలేదు.
పిఎస్ఎస్ఎంలో మరి సేవాదళకు కూడా మన పత్రి సార్ కూడా పెద్దపీట వేశారండి. పెద్దపీట వేయబట్టే మనం చూసాం. మరి సేవాదళాలని స్టేజ్ మీద పిలిచి సార్ కింద కూర్చొని సన్మానం చేసి కింద కూర్చునేవాళ్ళు. అంటే ఎంత పెద్ద పీట వేశారో మనకు తెలుసు మరి. ఎందుకంటే పిఎస్ఎస్ఎంలో పిరమిడ్ సేవాదళ అనేది శిఖరాగ్ర స్థానం అని చెప్పారు సార్. ఎవరెస్ట్ శిఖరం ఎత్తిందని చెప్పారన్నమాట. అంతకన్నా పై లేదు ఇంకోటి, అలాంటి స్థానం ఇచ్చారు. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మన బాధ్యత తీసుకొని మరి మన యొక్క సేవా కార్యక్రమం ఏం లేదండి, ధ్యానం, ధ్యాన ప్రచారం, చాకారం మూడే. దాంట్లో ప్రతి ఒక్కళ్ళు తీసుకొని మరి మన బాధ్యత ప్రకారం మనం చేద్దామండి. Thank you master.
Lakshmi madam.
సేవ చేసేవారి పట్ల మనం ఎలా ఉండాలి? మైత్రిభావంతో ఉండాలి. వాళ్ళకి అది తెలుసు కాబట్టి అది చేస్తున్నారు, మనకి ఇది తెలుసు కాబట్టి ఇది చేస్తున్నాం. ఒకరికి ఒకరం తోడై సేవ చేసుకుంటూ ఈ సొసైటీని ముందుకు తీసుకెళ్ళాలి. ఇక్కడ ఉన్నామని గొప్పవాళ్ళు కాదు, బాత్రూమ్ దగ్గర ఉన్నవాళ్ళు తక్కువ కాదు. వాళ్ళు లేకపోతే అవి కంపు కొడతాయి, వెళ్ళలేం కదా. కాబట్టి ఒకరికి ఒకరం తోడవుతూ ఎవరికి తెలిసిన పనిలో వాళ్ళు ఆ పరిపూర్ణత నేర్చుకోవటానికి చేస్తున్నాం. ఒక చిన్న ఎగ్జాంపుల్, పత్రిసార్తో ఒక ఊరు వెళ్ళారు పిరమిడ్ ఓపెనింగ్కి. అది గుంటూరు డిస్టిక్లో ఏదో ఒక ఊరు. అయితే ఆ ఊరి మొదటి నుంచి సార్ని పెద్ద ఊరేగింపుగా తీసుకువెళ్ళారు. డ్యాన్స్ వేస్తూ, ఒక అతను డప్పు కొడుతూ బాగా డ్యాన్స్ వేస్తూ తీసుకెళ్ళారు సార్ని చాలా గౌరవంగా. సార్ వెహికల్ దిగి ఎవరిని పలకరించలే, గబగబా అతని దగ్గరికి వెళ్ళిపోయి అతని కాళ్ళకి నమస్కారం చేశాడు. అయ్యో స్వామి స్వామి నువ్వేంటి స్వామి నా కాళ్ళు పట్టుకున్నా అంటే, ఇక్కడ ఇంతమంది ఉన్నాము కానీ ఈ పని మేము ఎవరం చేయలేము, నువ్వు చేసావు, నీలో ఉన్న కళకి నమస్కారం చేశాను అని అన్నారు. అలాగే మనం కూడా, అతనికి ఆ విద్య తెలుసు, అది చేశాడు. అలాగే మనం కూడా ఎవరికి ఏది తెలుసో, ఏది చేయగలమో, ఏది ఇంట్రెస్ట్ ఉందో అది మన లైఫ్ ఆఫ్ పర్పస్లో భాగం కాబట్టే దాని పట్ల మనం ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం. కాబట్టి మనందరము కూడా ఒకరికి ఒకళ్ళని తోడై సేవ చేస్తూ పిరమిడ్ సొసైటీని ముందుకు తీసుకువెళ్దాం, పత్రిజీ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్దామని కోరుకుంటున్నాం. Thank you.
Thank you madam. Anitha madam.
Pyramid society నేను సేవాదళనే కాదండి, ఎవరినైనా మనం తక్కువ చేస్తున్నాము అంటే మనం అక్కడ భగవంతుడి దృష్టిలో తక్కువ అవుతున్నాము అన్న విషయం వాళ్ళకి ప్రకృతి పరంగా త్వరగానే అర్థమవుతుందండి. మేడం చెప్పినట్టు ఒకరోజు మేడం ధ్యానం చేస్తూ ఉంటే ఒక మేడం గుడివాడలో పిరమిడ్ వానికి కాలు కొద్దిగా వంకరనమాట, అయినా వాటరింగ్ చేస్తూ ఉండేవారండి. ఈయనకి పత్రిసార్ మనసులో స్థానం ఏమిటి అని అడిగి కూర్చుంది. ఆయన పత్రిసార్ వాళ్ళిద్దరి పాదాలకి కూడా కడిగి పాదాభివందనం చేస్తున్నారండి. అంటే సేవకి ఎప్పుడూ కూడా భగవంతుడు కూడా వశమవుతాడు. మనం అందరం మేడం చెప్పినట్టు మైత్రి భావంతో అందరం కలిసి నడుద్దాం. అద్భుతంగా ఈ పిరమిడ్ సొసైటీ మూమెంట్ని అద్భుతంగా తీసుకువెళ్దాం. Thank you.
Thank you sir. నేను నలుగురు మాస్టర్ల గురించి చెప్పాను. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని నేను చేస్తున్నటువంటి ఒక చిన్న పని చెప్పేస్తాను. 2006లో తిరుమల తిరుపతి దేవస్థానం వారు మహతి ఆడిటోరియంలో ఒక పాంప్లెట్ వేయడం జరిగింది. యోగా పైన, మెడిటేషన్ పైన, ధ్యానం పైన, అలాగే కొన్ని వర్కర్ల పైన ఏదన్నా కానీ ఉంటే వాళ్ళకందరికీ 15,000 రూపాయలు జీతం ఇస్తామని 2006లో. అప్పుడు ఆ పాంప్లెట్ నేను తీసుకున్నాను. శ్వేతా భవన్ ఉంటుంది అక్కడ. ఆ పాంప్లెట్ తీసుకొని యోగా ధ్యానం అనే దానిపైన కొట్టేసి 15,000 రూపాయలు కొట్టేసి ఫ్రీ అని రాసేసి నా సెల్ నెంబర్ వేసాను. 3 రోజుల తర్వాత నాకు ఒక ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిన తక్షణమే యోగా పైన ధ్యానం పైన నువ్వు ఫ్రీగా చెప్తావంట రా అనేసని. అవును సార్ అన్నాను. నేరుగా అక్కడికి పోయినాను. అప్పుడు శ్వేతాభవనం డైరెక్టర్గా ఉన్నటువంటి వారు భూమన్ గారు పిలిచి ఒక 300 మంది టీటీడీ ఎంప్లాయీస్ని కూర్చోబెట్టినారు. కూర్చోబెట్టిన తక్షణమే అందరికీ యోగా చేపిమన్నారు. వాళ్ళు దిండ్లు దుప్పట్లు తెచ్చిపెట్టుకున్నారు. సార్ మాది యోగా కాదు మెడిటేషన్ సార్ అని చెప్పిన తక్షణమే, సార్ ఏదో ఇంత దూరం వచ్చావు కదా చేయమని తక్షణమే ఒక ముక్కాలు గంట 45 నిమిషాలు ధ్యానం చేపించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా రమ్మన్నారు, మళ్ళా రమ్మన్నారు, మళ్ళా రమ్మన్నారు. అలా 3-4 సార్లు మనము వెళ్ళి చెప్తూ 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 ఉండేటప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, తిరుమల కొండపైన కూడా శ్రీవారి సేవకులకి మీరు చెప్పాలి ధ్యానం అని చెప్పిన తక్షణమే తప్పకుండా చెప్తాం సార్. వాళ్ళు అన్నారు అప్పుడు మీకు బస్ పాస్ ఇస్తాము, ఒక లడ్డు కూడా ఇస్తామని. మాకు బస్ పాసు వద్దు సార్, వెంకటేశ్వర స్వామి ప్రసాదం కూడా ఇంకొకరికి ఉపయోగపడుతుంది, మేము ఫ్రీగానే వచ్చి చేస్తామనేసి అని 2006 నుంచి ఇప్పటి వరకు నెలకి 20,000 మందికి మనము ధ్యానం చెప్తున్నాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు శ్రీవారి సేవకులకి. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మనం ఏ పని చేస్తే ఎక్కడ మనకు ఉద్భవిస్తుంది అనే దానికి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు షష్ఠి పూర్తి గురు పౌర్ణమి చేయాలయ్యా నా కొండపైన అన్నాడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో పర్మిషన్ ఉన్నా లేకపోయినా తిరుమలలో మనము ఒక ప్రోగ్రాం చేసాం. అలాగే 7 రోజులు ధ్యాన యజ్ఞం కావాలి తిరుమల కొండపైన అన్నాడు. అప్పుడు ఇచ్చినటువంటిది కరోనాలో మనకు 11 మందికే పర్మిషన్ ఇచ్చింది. కానీ అప్పుడున్నటువంటి విజిలెన్స్ ఆఫీసర్ల దగ్గర అక్కడ ఉన్నటువంటి పరిచయాల వల్ల, మనం చేస్తున్నటువంటి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు చేస్తున్నటువంటి సేవ వల్ల గుర్తించి వాళ్ళు మనకు ఒక 4 బస్సులు ఏర్పాటు చేసి కరోనా పీరియడ్లో కూడా టోకన్ ఉంటేనే కొండకు పంపిస్తారు. అటువంటిది టోకన్ లేకపోయినా 3000 మందితో 7 రోజులు తిరుమల కొండపైన ధ్యాన మహాయజ్ఞం చేయడం జరిగింది. అలాగే తిరుపతిలో కూడా ఫ్రీగా ఏ రూపాయి లేకుండా మనకు ఒక ఆడిటోరియం కూడా ఇచ్చి తిరుమల తిరుపతి ఆడిటోరియం కూడా ఇవ్వడం జరిగింది. మనం యజ్ఞం చేసుకోవడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నారంటే సేవ చేస్తే ఎట్లా ఫలితం వస్తుంది అనే దానికి దీనికి నిదర్శనమని భావిస్తున్నాను. Thank you sir, thank you.
సో సేవ ఎలా ఉండాలో నేర్చుకున్నాం, సేవను చూసే వాళ్ళు ఎలా ఉండాలో నేర్చుకున్నాం.
కంక్లూజన్ ఏంటంటే, పత్రి సార్ ఏం చెప్పారంటే, ఏడవ చక్ర స్థితికి, అంటే 7 చక్రాల్లో 7వ చక్ర స్థితికి చేరుకున్నవాడు సేవాయోగంలోకి వస్తాడని చెప్పాడు. కాబట్టి ఆధ్యాత్మికతకి పరాకాష్ట ఏంటి అంటే సేవ అని చెప్పారు పత్రి సారు. కాబట్టి మనము ఈ సేవాయోగాన్ని మరి ఈ ధ్యాన సేవని మనము ముందుకు తీసుకెళ్ళాలి. మనము దాన్ని మన వంతుగా మనము మన బాధ్యతగా మనము చూసుకోవాలి, స్ట్రెంగ్తెన్ చేయాలి ఈ ఆర్గనైజేషన్లో. Thank you.
ఇందాక మేడం ఒకటి చక్కగా చెప్పారు, సేవ చేసే వాళ్ళని తక్కువ చేస్తే భగవంతుడు మిమ్మల్ని తక్కువ చూస్తారని. గ్రేట్ వర్డ్ చెప్పారు మేడం.